24వ అధ్యాయము, మత్తయి సువార్త 24వ అధ్యాయము 40వ వచనాన్ని చదువుకుందాము. చదువుతాను. ఆ కాలమున ఇద్దరు పొలములో ఉందురు, ఒకడు తీసుకొని పోబడును, ఒకడు విడిచిపెట్టబడును. మనం గతంలో కూడా విన్నాము. తిరుగలు విసిరేవారు ఇద్దరు ఉంటారు, ఒకళ్ళు ఎత్తబడతారని, ఒకళ్ళు విడవబడతారని విన్నాము. మరలా మంచం మీద ఇద్దరు ఉంటారు, ఒకరు ఎత్తబడతారు, ఒకళ్ళు విడవబడతారని విన్నాము. ఈరోజు ఇద్దరు పొలంలో ఉంటారు, ఒకడు తీసుకొని పోబడును, ఒకడు విడిచిపెట్టబడును. ఏ కాలంలో ప్రభు వస్తారో ఆయన రాకడ మరి ఎవరికీ తెలియదు. శిష్యులు అడిగినప్పుడు కూడా మీరు ఎప్పుడు వస్తారని అడిగినప్పుడు కాలములు సమయములు నా స్వాధీనములో లేవు, తండ్రి స్వాధీనములో ఉన్నాయి అని చెబుతూ వచ్చారు. యేసయ్య ఏ గడియలో వస్తారో మరి ఏ సమయంలో వస్తారో మనకి తెలియదు గనక ఏ క్షణాన వచ్చినా మెలకువగా ఉండండి అని అంటున్నారు. అయితే ఏ గడియలో అయినా రావచ్చు కనుక ఆయన రాకడ కొరకు మనం సిద్ధపడాలి. ఒకరోజు బ్రతికితే సరిపోదు, బ్రతుకు కాలమంతా కూడా మనల్ని మనం ఎప్పటికప్పుడు సరి చేసుకుంటూ మనము మన కుటుంబాలు కూడా సిద్ధపడాలి. మరి అయితే రాకడ దినాల్లో ఏం జరుగుతుందో కూడా మనకి తెలియపరుస్తూ వచ్చారు. పొలంలో ఇద్దరు ఉన్నారంట, ఒకరు ఎత్తబడుతున్నారు, ఒకరు విడవబడుతున్నారు. ఆధ్యాత్మికంగా పొలములో మరి పొలము అనేది దేనికి సాదృశ్యంగా ఉన్నది అంటే పొలము సంఘానికి గుర్తుగా ఉంది. మొదటి కొరింథీ 3వ అధ్యాయము 9వ వచనాన్ని చదవండి ఒకసారి. మొదటి కొరింథీ 3:9 పౌలు గారు అంటారు,
మేము దేవుని జతపని వారమై ఉన్నాము. మీరు దేవుని మేము దేవుని జతపని వారమై ఉన్నాము.
మీరు
మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు.
వ్యవసాయం ఎక్కడ జరుగుతుంది? పొలంలో జరుగుతుంది. అయితే కొరింథీ సంఘాన్ని పొలంతో పోలుస్తూ వచ్చారు. పాత నిబంధనలో కూడా మరి యెషయా గ్రంథము 5వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాము. ఇశ్రాయేలీయుల ప్రజలను ద్రాక్ష తోటతో అక్కడ ఎట్లా పోలుస్తూ చెప్పారో విందాం. యెషయా
ఇశ్రాయేలు వంశము సైన్యములకు అధిపతియగు యెహోవా ద్రాక్ష తోట, యూదా మనుషులు ఆయనకిష్టమైన వనము. ఆయన న్యాయము కావాలనని చూడగా బలాత్కారము కనబడెను, నీతి కావాలనని చూడగా రోదనము వినబడెను.
ఇశ్రాయేలీయుల ప్రజలను ద్రాక్ష తోటతో పోలుస్తూ యూదాను తనకిష్టమైనటువంటి వనంతో అక్కడ పోల్చటం జరిగింది. ఇక్కడ ఊర్లో ఉన్న వారిలో ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడవబడతారు అని లేదు. అవును కదా? పొలములో ఉన్నవారు, ఇప్పుడు సహజంగా దేశంలో ఉన్నవారు అనొచ్చు, లేకపోతే ఊర్లో ఉన్నవారు ఒకళ్ళు ఎత్తబడి ఒకళ్ళు విడవబడతారని చెప్పొచ్చు. కానీ అట్లా చెప్పలేదు ఇక్కడ. పొలములో ఉన్నవారు ఉన్న ఇద్దరిలో ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడవబడతారు. దీని అర్థం ఏంటి అంటే, ఒక వ్యక్తి పరలోక రాజ్యము చేరాలి అంటే సంఘమనే పొలానికి వచ్చేవారుగా ఉండాలి. మరి అయితే సంఘం అనే పొలానికి రాకుండా, సంఘంతో సంబంధం లేకుండా, మరి సహవాసం అనేది లేకుండా, మరి నా భక్తి నాదే, నా జీవితం నాదే అనేటట్లుగా ఉంటే గనక మనం ఆ పరలోకానికి వెళ్ళే విషయంలో క్రియలు మన క్రియలు చొప్పున మనం ఏ రీతిగా ప్రతిఫలాన్ని పొందుకుంటామో, మన ఆత్మీయ జీవితాన్ని ఏ రీతిగా ఈ లోకంలో మనం కట్టుకోగలుగుతామో అనేది ఎప్పటికప్పుడు మనం వింటూ వస్తున్నాము. పరలోకంలో చేరాలి అంటే సంఘం అనే పొలంలోనికి రావాలి. ఎందుకు అంటే అది మనం లోగడ విన్నాము, నేను చెప్పాను. ఆదికాండము 28వ అధ్యాయం 17వ వచనము, అది పరలోకపు గవిని అని విన్నాము. యేసు రక్తముతో విమోచించబడినటువంటి వ్యక్తులు, విశ్వాసులు జీవము గల దేవుని సంఘములో ఉండాలి. అట్టి సంఘమనే పొలములో నుండే పరలోక రాజ్యము చేరతాము. మొదట యేసు రక్తములో కడగబడి సంఘములో చేర్చబడాలి. అయినా పరలోకములో చేరాలి అంటే ఎవరి వ్యక్తిగత జీవితము వారిదే. మరి భార్య నమ్మి మరి మందిరానికి వస్తూ భర్త రాకపోతే రక్షణ లేని వారిగా ఉంటే మరి అక్కడ ఇదవదు. ఇంకొకటి, రక్షణ లేకపోయినా మందిరానికి వచ్చినా పరలోకాన్ని పొందుకోలేరు. ఇప్పుడు రక్షణ లేదు, మందిరానికి రావటం అంటూ జరుగుతుంది. కానీ పరలోకాన్ని చేరాలి అంటే మరి రక్షణ పొందుకొని ఉండాలన్నమాట. అయితే మరి ఇక్కడ నీతిగల న్యాయాధిపతి దగ్గర నిలబడే వరకు కూడా మన భక్తిని మనం కాపాడుకునే వారముగా ఉండాలి. మరి పొలములో ఇద్దరున్నారు, ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడవబడతారు.
పొలములో ఇద్దరు మనుషులుని గురించి మనం ఆది కాండంలో విన్నాము, అవును కదా? ఎవరు వాళ్ళు?
కయీను, హేబెలు.
ఆది కాండము 4వ అధ్యాయము 8వ వచనం. మరి చదవక్కర్లేదు. వారిలో ఒక ఆయన కయీను, ఒకళ్ళు హేబేలు. హేబేలు పరలోకానికి వెళ్ళినట్లుగా మనం చూస్తాము. అయితే మరి ఒకే సంఘం అనేటటువంటి పొలములో కయీను వంటి వారు ఉంటారు, హేబేలు వంటి వారు కూడా ఉంటారు. కయీను వంటి వారు విడిచిపెట్టబడతారు. హేబేలు వలె భక్తి జీవితాన్ని కొనసాగించిన వారు రెప్పపాటు కాలములో ఎత్తబడతారు అనేది కూడా మనం చూడొచ్చు. అయితే రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనాన్ని మనం చూసుకున్నట్లయితే, రోమీయులకు రాసిన
నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు.
చూడండి, ఇక్కడ హృదయము కాఠిన్యము, మార్పు పొందనటువంటి జీవితము అవి ఉన్నప్పుడు ఉగ్రత దినాన ఆ న్యాయమైన తీర్పులో నిలబడవలసి వస్తుంది అనేది మనం చూడొచ్చు. అయితే దీన్ని గురించి పరమగీతాలు 2వ అధ్యాయము 1 నుంచి 3 వరకు చూసుకున్నట్లయితే,
నేను షారోను పొలములో పూయు పుష్పము వంటి దానను, లోయలలో పుట్టు పద్మము వంటి దానను, బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడునట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది. అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. ఆనంద
చాలు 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 చాలు. ఇక్కడ షారోను పొలం అనేది ఒకటి ఉంది, బలురక్కసి చెట్లున్నాయి, అడవి వృక్షాలున్నాయి, పుష్పము వంటిది జల్దరు వృక్షము అనేది. జల్దరు వృక్షము అనేది ఏమో యేసు ప్రభు వారికి సాదృశ్యంగా మనం చూస్తా ఉన్నాము. అంటే షారోను పొలములో పూసేటటువంటి పుష్పము వలె మనం ఉండాలి. ఎక్కడ అదే సంఘములోనంట బలురక్కసి చెట్ల వంటి వారు ఉంటారంట, అడవి వృక్షముల వంటి వారు కూడా ఉండటం జరుగుతుందంట. అయితే ప్రపంచంలో ఎవరితోనూ కూడా మనం యేసు ప్రభు వారిని పోల్చలేము. నిర్గమకాండము 15వ అధ్యాయములో మనం 11వ వచనము మనకు తెలిసిందే, నేను చదువుతాను. అయితే పరిశుద్ధతను బట్టి ఆయన మహనీయుడని, వేల్పులలో ఆయన వంటి వారు లేరని, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడని, ఆ అద్భుతాలు చేసే దేవుడని మనం ఆయన గురించి మనం వింటా వచ్చాము. అయితే ముళ్ళ చెట్ల మధ్య, అడవి చెట్ల మధ్య సంఘాన్ని ఎట్లా చూడాలి అని దేవుడు కోరుకుంటున్నాడు అంటే, పొలము అనే లోకములో ముళ్ళుంటాయి. ముళ్ళ వంటి వారి మధ్య మనం ఒక ముళ్ళులాగా మారకుండా ఒక పద్మములాగా దేవుని కొరకు బ్రతికే వారముగా ఉండాలి. మరి కయీను ఎటువంటి వాడు? ముళ్ళు వంటి వాడు. మరి హేబేలు పువ్వు వంటి వాడు. మరి ఆ రకంగా ముళ్ళుకు బాధించే తత్వము, హింసించేటటువంటి గుణము, గుచ్చే స్వభావము ఉంటుంది. అంటే ఇప్పటికీ కూడా సంఘంలో ఎదుటి మనిషిని మాటతో ముళ్ళులాగా, అంటే సూటిపోటి మాటలు అంటారు చూడండి, అట్లాంటి వారు కూడా ఉంటారు. మరి కనుక ప్రవర్తన ద్వారా ఎదుటివానికి బాధ కలగ చెయ్యకూడదు అనేది కూడా మనం చూస్తాం. అంటే మనం బాధ భరించేవానిగా అయినా ఉండాలి, కానీ ఎదుటి వారిని బాధ పెట్టేటటువంటి తత్వం, మాటలతో పొడిచేటటువంటి ముళ్ళు వంటి స్వభావము మనలో ఉండకూడదు. అయితే అట్లాంటి బాధించే తత్వము గనక ఉన్నట్లయితే ఈ బాధించే వారిని దేవుడు బాధిస్తాడంట. అది యెహోషువ గ్రంథములో మరి 7వ అధ్యాయము 25వ వచనాన్ని చదువుకుందాము. యెహోషువ 7:25.
అప్పుడు యెహోషువ, నీవేళ మమ్మును బాధపరిచితివి, నేడు యెహోవా నిన్ను బాధపరచుననగా ఇశ్రాయేలందరూ వానిని రాళ్లతో చావగొట్టిరి.
మనం ఎదట మనిషిని గనక బాధ పెడతాము, మనకి తెలీదు, మనం హ్యాపీ అవుతాం. ఏమని, అబ్బా నేను భలేగా అన్నాను అని అనుకోవచ్చు. కానీ మనం ఎదట మనిషిని ఒక మాటతో బాధించినా, లేకపోతే మన ప్రవర్తన ద్వారా వాళ్ళకు బాధ కలగ చేసినా దేవుడు సిద్ధంగా ఉంటాడంట. మనల్ని బాధపరచటానికి దేవుడు సిద్ధంగా ఉంటాడంట. నామకార్థంగా జీవించే వారు ముళ్ళ వంటి వారే. మరి లోకంలో సూటిపోటి మాటలతో గుచ్చటం లోకంలో ఉన్న వారికి అది నైజం. మరి సువాసన ఇచ్చేటటువంటి పువ్వులాగా ఉండాలి. ఇప్పుడు మొదటి సమూయేలు 26 అధ్యాయము 24 వచనాన్ని ఒకసారి చదువురా. దావీదు అంటాడు, సౌలు ప్రాణాన్ని తనకు ప్రియముగా ఎంచుతూ వచ్చాను అని అంటాడు. మొదటి సమూయేలు 26:24.
చిత్తగించుము, ఈ దినమున నీ ప్రాణము నా దృష్టికి ఘనమైనందున యెహోవా నా ప్రాణమును తన దృష్టికి ఘనముగా ఎంచి బాధలన్నిటిలో నుండి నన్ను రక్షించును కాక. చెప్పండి.
ఎదుటి వాళ్ళ ప్రాణాన్ని మనం ప్రియముగా గనక ఎంచినట్లయితే, బాధించే తత్వము మనలో లేకుండా గనక మనం ఉన్నట్లయితే, వాళ్ళ ప్రాణాన్ని ప్రియముగా ఎంచినప్పుడు మన ప్రాణాన్ని కూడా దేవుడు అట్లాగే ఎంచుతాడంట. మరి అదే ఇంచుమించు అదే మాట 72వ కీర్తన 14వ వచనంలో కూడా ఉంటుంది చూడు తల్లి.
కపట బలత్కారముల నుండి అతడు వారి ప్రాణమును విమోచించును, వారి ప్రాణము అతని దృష్టికి ప్రియముగా ఉండును.
సొలొమోను యేసు ప్రభు వారిని గురించి మాట్లాడుతూ వారి ప్రాణము అతని దృష్టికి ప్రియముగా ఉండును, మరి కపట బలత్కారముల నుండి వారి ప్రాణమును విమోచించును అని ఉంటుంది. ఆయనకున్న గుణం అయితే మనలో ఉన్నదనుకో, అందుకే మనం ఎప్పటికప్పుడు మనకి చెప్తా ఉంటారు, ఆయన స్వభావాన్ని పోలి ఉండండి, ఆయన్ని పట్టి నడుచుకోండి అని చెప్తా ఉంటారు. అయితే ద్వేషంతో బ్రతికేవాడు, కోపంతో బ్రతికేవాడు పరలోకాన్ని చేరతాడా? మరి హెబ్రీ 12 అధ్యాయము 24 వచనాన్ని మనం చూసుకున్నట్లయితే, హెబ్రీయులకు రాసిన పత్రిక 12:24.
క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసు నొద్దకును హేబెలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు.
అయితే హేబేలు కంటే శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తం కిందకు వచ్చాము, కొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకు వచ్చాము. యేసు రక్తము విడిపించేటటువంటి రక్తము, క్షమించేటటువంటి రక్తము. మరి హేబేలు రక్తం ఎటువంటిది అంటే, ఆదికాండం 10వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుంటే హేబేలు రక్తం ఎటువంటిదో మనకు అర్థమవుతుంది. ఆదికాండము 10వ అధ్యాయము 4వ వచనాన్ని.
యావాను కుమారులు ఎలీషా, తర్షీషు, కిత్తీము, దాదానీము అనువారు.
ఆది కాండం 10. నీ తమ్ముని రక్తము, అది ఎన్నో వచ్చినవమ్మా?
4:10. 4:10.
4:10.
అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి?
అవును.
నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది.
హేబేలు రక్తం ఎటువంటిది? తీర్పు తీర్చమనో లేకపోతే నేలలో నుంచి నన్ను నా అన్న ఇట్లా చేశాడు అని మొరపెట్టేటటువంటి రక్తము ఇదైతే, యేసు ప్రభు వారి రక్తము క్షమించేటటువంటి రక్తము, హేబేలు కంటే శ్రేష్టమైనటువంటి ప్రోక్షణ రక్తం అన్నమాట. అయితే నీ తమ్ముని రక్తము నేలలో నుండి తీర్పు తీర్చమని మొరపెట్టింది అని అంటారు కదా. అట్లాగే ఆ తీర్పును బట్టే దేశ దిమ్మరైపోతూ వచ్చాడు తన అన్న. మరి యేసయ్య రక్తము ఎటువంటిది? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించమని. నిజంగా ఆ సిలువ కార్యం అప్పుడు చిన్న సమస్య వచ్చినా చిన్న బాధ వచ్చినా 10 మంది కూడి మొరపెట్టుకుంటున్నాం దేవునికి. మరి ఆయనకి ఆ రోజున ఆ చుట్టుపక్కల కూడా ఆయనకి ఉన్నవాళ్ళు కూడా సపోర్ట్గా ఎవరూ లేరు, అందరూ దూరాన్ని ఉండాల్సినటువంటి పరిస్థితి. అయితే అటువంటి పరిస్థితుల్లో కూడా ఎంత క్షమించే గుణం ఆయన కలిగి ఉన్నారు అంటే, మరి తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించమని అక్కడ అనటం జరిగింది. కానీ వాళ్ళైతే ఆయన ఏమీ చేయలేదు తప్పు అని అన్నప్పుడు ఈ దోషము, ఈ రక్తాపరాధము మా మీద మా పిల్లల మీద ఉంచమని వాళ్ళు శపించుకున్నారు. కానీ యేసు ప్రభు వారైతే ఆ రకంగా మాట్లాడలేదు. పరలోకము చేరాలంటే శత్రుత్వం ఉండకూడదు, కయీను వలె కోపం ఉండకూడదు, గడిచిన దినాల్లో ఎవరి మీదైనా కోపం కానీ పగ కానీ ఉంటే వారితో సమాధాన పడేటటువంటి వారంగా ఉండాలి. మనం ఒక తండ్రి బిడ్డలం. అయితే ఈ క్షమించేటటువంటి గుణము పాత నిబంధనలో ఒక ప్రవక్త దగ్గర మనం చూస్తాము. ఎవరంటే ఎలీషా. మరి రెండవ రాజులు 6వ అధ్యాయంలో అంతా కనుక చూసుకున్నట్లయితే, రెండవ రాజులు 6వ అధ్యాయము ఇక్కడ ఎలీషా ప్రవక్త రెండో రాజుల 6వ అధ్యాయము ఇంచుమించు 17వ అధ్యాయము దగ్గర నుంచి అదంతా చదువుకుంటే ఇదవుతుంది అనుకోండి. అయితే ఆ దండువారు అతన్ని సమీపించినప్పుడు ఎలీషా ఈ జనులకు అంధత్వంతో మొత్తమని యెహోవాను వేడుకొనగా ఆయన ఎలీషా చేసిన ప్రార్థన చొప్పున వారిని అంధత్వముతో మొత్తెను. అప్పుడు ఎలీషా ఇది మార్గము కాదు, ఇది పట్టణము కాదు, మీరు నా వెంట వచ్చిన ఎడల మీరు వెదుకువాని యొద్దకు మిమ్మల్ని తీసుకుని పోతానని చెప్పి షోమ్రోను పట్టణానికి వారిని నడిపించటం జరిగింది. వారు షోమ్రోనులోకి వచ్చినప్పుడు అతడు యెహోవా వీరు చూచినట్లు వీరు కళ్ళు తెరవమని ప్రార్థన చెయ్యగా అక్కడ వారి కండ్లను తెరవజేయటం జరిగింది. అక్కడ మరి ఎలీషాని చూసి ఆ యొక్క రాజు, ఇశ్రాయేలీల రాజు వీరిని కొట్టుదునా అని అన్నప్పుడు ఎలీషా అంటాడు, నీవు వీరిని కొట్టవద్దు, నీ కత్తి చేతను నీ వింటి చేతను నీవు చెరపట్టి పడిన వారినైనా కొడతావా? వారికి భోజనము పెట్టించి వారు తిని త్రాగిన తర్వాత వారు తన యజమాని యొద్దకు వెళ్ళటానికి పంపించేయమని చెప్పటం జరిగింది. అంటే ఎలీషా క్షమించినటువంటి ఆ గుణాన్ని బట్టి 23వ వచనములో చివర అప్పటి నుండి సిరియన్ల దండువారు ఇశ్రాయేలీల దేశం మీదకి వచ్చుట మానివేశారు అని. అంటే మనం క్షమించే గుణం కలిగి ఉండాలి, బాధించే స్వభావం ఉండకూడదు, మనలో కోపం ఉండకూడదు. మరి ఇప్పుడు మరి ఈ రీతిగా మనం వింటూ వచ్చాము, పొలములో మరి సంఘములోనే అటువంటి వారు ఇటువంటి వారు ఉంటారు కనుక మరి అటువంటి విషయాల్లో మరి ఆ పొలంలో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తుల్లో ఎత్తబడే వారిలో మనం ఉండాలి అంటే ఇప్పుడు విన్నటువంటి ఈ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకొని మరి ఆ ప్రకారంగా ఎదుటి మనిషిని బాధించే విషయాల్లో కానీ మాటలతో అయినా, నేను ఎప్పుడు ప్రేయర్లో గుర్తు చేసుకుంటా ఉంటాను. మరి ఒకవేళ చూపుతో పడిపోకపోవచ్చు, తలంపుల్లో పడిపోకపోవచ్చు, కానీ మాటల్లో ఎక్కడో ఒక చోట మనకి దోషం అనేది దేవుడు పట్టుకోవటానికి దొరుకుతాము. కనుకన ఆ విషయాల్లో మనం జాగ్రత్తగా ఉండాలి. హేబేలు కంటే శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తము కిందకి మనల్ని ఆయన తీసుకొచ్చారు కనుక మనం బాధించే తత్వము లేకుండా మనం ఉండాలి. అక్కడ యెహోషువ కూడా మరి అక్కడ తను చేసినటువంటి దాన్ని బట్టి నీవు మమ్మల్ని బాధించావు గనక యెహోవా మిమ్మల్ని బాధించును అన్నప్పుడు కూడా తనకి ఆ మరణం ఎట్లా వచ్చిందో మనం చూస్తూ వచ్చాము. ఆ రీతిగా ఉండకుండా మనం ఈ రాకడ దినాల్లో సంఘంతో ఏకీభవిస్తూ సంఘంలో ఉంటూ షారోను పువ్వులాగా మరి మనం ఉండేవారంగా ఉండాలి. అడవి చెట్ల వల్లే కానీ మరి ముళ్ళ చెట్ల వల్లే కానీ మనం ఉండకుండా మరి మన ప్రవర్తన అంతటిలో జాగ్రత్తగా మన మాటల్లో కానీ మన ప్రవర్తనలో కానీ మనం తీర్పులోకి రాకుండా జాగ్రత్తగా చూసుకుందాం.